ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 5వ అధ్యాయము 28వ వచనంలో, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమునందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అని తెలియజేస్తుంది. వివాహం అనేది దేవుని చేత ప్రారంభించబడి భార్యాభర్తల మధ్య ఒక పవిత్రమైన బంధమునకు సూచనగా ఉంది. ఇందులో సామాజిక, ఆత్మీయ, నైతిక విలువలు మిళితమై ఉన్నవి. వ్యభిచారం అనగా వివాహమైన తర్వాత జీవిత భాగస్వామితో కాకుండా మరి ఒకరితో శారీరక సంబంధం కలిగి ఉండుట. దేవుని దృష్టిలో వ్యభిచారము అనగా దేవుని ఆలోచన విధానమునకు వ్యతిరేకముగా మానవుడు అనైతికముగా జరిగించుచు ఉన్నటువంటి ఘోరమైన పాపము. మానవుని హృదయమునకు వ్యభిచారమునకు చాలా దగ్గర సంబంధం ఉన్నది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరైతే ఒక స్త్రీని మోహపు చూపుతో చూచెదరో వారు తమ హృదయమందు ఆమెతో వ్యభిచరించిన వారు అని చెప్పుచూ ఉన్నాడు. మానవుడు తన హృదయములో నుండి వచ్చే దుష్ట తలంపులు అన్నీ అవకాశం వచ్చినప్పుడల్లా నెరవేర్చుకొనుచు పాపము చేయుచు ఉన్నాడు. పాపము చేయటం ద్వారా దేవుని నుండి దూరము చేయబడి యుగ యుగములు ఆరని అగ్నిని ఫలితముగా పొందుకొనుచున్నాడు. ఈ నిత్య నరకాగ్ని నుండి తప్పించుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మానవునికి రావాల్సిన, మానవుడు పొందవలసిన దండన అంతయు కలువరి శిలువలో భరించి, కలువరి శిలువలో మరణించి, మరణాన్ని జయించి సజీవుడై లేచాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు వారందరినీ పాపము నుండి, పాపపు శిక్ష నుండి తప్పించి రక్షిస్తాడు. దేవుడు అనుగ్రహించు దీవెనలకు పాత్రులుగా చేస్తాడు.